హలో అందరికీ, welcome back to our channel Swathi Sekhar vlogs. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే పసుపు పారాని కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో మా అక్క వాళ్ళ తోడుకోడలు వాళ్ళ అబ్బాయిని పెళ్లి కొడుకు చేస్తున్నారు. నిన్నటి నుంచి స్టార్ట్ చేశారనమాట. ఈరోజు మార్నింగ్ వెళ్ళాము, ఆ వీడియో అనమాట. చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఇంకొక విశేషం ఏంటంటే నలుగు పాట అలాగే మంగళ హారతి పాట రెండు కూడా నేను పాడి వినిపిస్తానన్నమాట. ఈ రోజుల్లో చాలామంది మర్చిపోతున్నారు, ఏం పాటలు పాడాలో ఏ సందర్భంలో పాడాలో కూడా తెలియట్లేదు అనమాట. కాబట్టి ఆ రెండు పాటల్ని నేనైతే ఈ వీడియో చూపిస్తూ కూడా పాడతాను, చివరి వరకు చూడండి.
మా సైడ్ అయితే
పెళ్లి రోజుకు ముందు ఒక ఐదు పూటలు తొమ్మిది పూటలు అట్లా కానీ పెళ్లి కొడుకుని చేయటం మొదలు పెడతారనమాట రిలేటివ్స్, దగ్గర బంధువులందరూ కూడా. అట్లాగే ఇక్కడ మా అక్క వాళ్ళ తోడుకోళ్ళ కొడుకు కాబట్టి ఇంక ఈరోజు చేస్తున్నారు. పెద్ద అక్క నిన్న చేసేసింది, ఈరోజు రెండో అక్క చేస్తుంది. అయితే ఇంక అక్కడ చేసే ముందు ముందు పీటలు వేస్తాం అనమాట. ముగ్గేసి పీటలు ముగ్గులాగేసి దాని మీద పీటలు పెట్టి తర్వాత ఒక తెల్లటి పంచ లాంటిది పరుస్తాము. పరిచిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదువులు ముందు అక్షింతలు వేస్తారనమాట. అక్షింతలు వేసిన తర్వాత పెళ్లి కొడుకుని కుడికాలు పెట్టి కూర్చోబెడతారు. ప్రతిసారి కూడా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు తోడు పెళ్లి కొడుకుగా ఒక వాళ్ళు ఉండాలన్నమాట ఖచ్చితంగా. అమ్మాయిలకైతే అమ్మాయిలు, అబ్బాయిలకైతే అబ్బాయిలు. తోడి పెళ్లి కొడుకుగా వరసైన వాళ్ళని మాత్రమే కూర్చోబెడతారు. అంతకుముందు సురేంద్ర పెళ్ళికైతే దుష్యంతను కూర్చోబెట్టామన్నమాట మేము. ముందుగానే ఒక పేటేసి చూసారా, హారతికి అలాగే తాంబూలాలు, అక్షింతలు, నలుగుకి అన్నీ ఏర్పాటు చేశాము. ఈ అమ్మాయి మా అక్క వాళ్ళ ఆడపడుచు మనవరాలు, చూసారా ఎంత క్యూట్గా ఉంది, అసలు గొడవ చేయకుండా బాగా ఉంటుందన్నమాట. ఇంకా అలాగే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా పిలుస్తాము మేము, ఇంక పెళ్లి కొడుకుని చేస్తున్నాం తాంబూలం తీసుకెళ్దురు రండి అని. ఇంక అందరూ కూడా వస్తారు. వచ్చిన వాళ్ళకి బొట్టు, అదే కుంకుమ బొట్టు, అలాగే గంధం అవన్నీ కూడా పెడతామన్నమాట. అందరూ కూడా ఆ పెళ్లి కొడుకు చేసే అతన్ని ఆశీర్వదిస్తారు అక్షింతలతోటి. ఇంకా మా అక్క అయితే నలుగు పెట్టడం స్టార్ట్ చేసింది. శనగపిండిలో నెయ్యేసి బాగా పెడతారనమాట నలుగు. ఇక్కడైతే మా అక్క సున్నుపిండి, మనం స్నానం చేస్తాం కదా, ఆ సున్నుపిండిలో వేసి నెయ్యేసి పోస్తుంది. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా మనకైతే కామెంట్ చేయండి. ఫేస్కి, తల మీద, చేతులకి, కాళ్ళకి, అలాగే వీపు మీద అన్ని చోట్ల కూడా బాగా నలుగు పోస్తారనమాట. ఎట్లయినా సరే పెళ్ళికొడుకు కళ అంటే ఆ నలుగు పెట్టి స్నానం చేసిన తర్వాతే ఆ పెళ్ళికొడుకు కళ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ మా అక్క, మా బావ. మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. ఇప్పుడైతే నలుగు పెట్టేటప్పుడు నేను పాడిన పాట అనేది పాడి వినిపిస్తాను, వినండి. నా గొంతు విని దడుచుకోవద్దు, పాటని మాత్రమే గమనించండి.
శ్రీనివాసునకు జయము జయము, శ్రీ వెంకటేశునకు శుభము శుభము. శ్రీనివాసునకు జయము జయము, శ్రీ వెంకటేశునకు శుభము శుభము. పద్మావతిని పెండ్లి ఆడేటి సమయాన పరమ పావనమైన నీ మేను నలుగిడ. పద్మావతిని పెండ్లి ఆడేటి సమయాన పరమ పావనమైన నీ మేను నలుగిడ.
సంపంగి నూనెతో సుమగంధములు పూసి, సంపంగి నూనెతో సుమగంధములు పూసి, సొంపుగా నీ మేను నలుగు పెట్టెదము, రావయ్య స్వామి నలుగు పెట్టెదము. శ్రీనివాసునకు జయము జయము, శ్రీ వెంకటేశునకు శుభము శుభము. పదునాలుగు లోకాలు పాలించే వేల్పుడవు, పరమపురుష నీకు నలుగు పెట్టెదము. పదునాలుగు లోకాలు పాలించే వేల్పుడవు, పరమపురుష నీకు నలుగు పెట్టెదము. తులసి మాలలు దాల్చి తులతూగెనా స్వామి, తులసి మాలలు దాల్చి తులతూగెనా స్వామి, తులసిదాసుని సాక్షి నలుగు పెట్టెదము, రావయ్య స్వామి నలుగు పెట్టెదము. శ్రీనివాసునకు జయము జయము, శ్రీ వెంకటేశునకు శుభము శుభము.
ఇదన్నమాట చాలా చోట్ల పాడే పాడుకునేటువంటి నలుగు పాటలు. ఇంకా పాతకాలం నానమ్మలు తాతయ్య తాతమ్మలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంకా మంచి పాటలు ఇంకా రాగయుక్తంగా చాలా బాగా పాడతారు. ఇప్పుడు నలుగు పెట్టేది రాధక్క అనమాట. ఇందాక ఒక అక్షంతలు వేసేటప్పుడు చెప్పాను కదా అక్క బావని, ఏమో వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ కూడా నలుగు పెడతారు. ఇలా అక్షంతలు కూడా చూసారా, క్రాస్గా చేతులు పెట్టేస్తారు. మీ వైపు కూడా ఇలాగే వేస్తారా లేదా మనకైతే కమెంట్ చేయండి. మరొక పాట అనమాట, నాకు బాగా నచ్చినటువంటి పాట. చిన్నారి పెండ్లి కొడుకాయని మా బంగారు పెండ్లి కొడుకాయనే, చక్కనైన సీత తనకు దొరికిందని, రాధ వలె మంచి భార్య అవుతుందని, చక్కనైన సీత తనకు దొరికిందని, రాధ వలె మంచి భార్య అవుతుందని, గౌరీలాగా నిండుతనముంటుందని, అందమైన జీవితం కావాలని, గౌరీలాగా నిండుతనముంటుందని, అందమైన జీవితం కావాలని, మా చిన్నారి పెండ్లి కొడుకాయనే, మా బంగారు పెండ్లి కొడుకాయనే. అంటే పెళ్ళి కాకముందాక తల్లికి ప్రతి పిల్లలు ఇప్పుడు చిన్నపిల్లలాగే కనిపిస్తూ ఉంటారు కదా. పెళ్ళైన తర్వాత కదా వాళ్ళ సంసారం, వాళ్ళ బాధ్యతలు, అవన్నీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ పెరుగుతాయి. ఆ సందర్భంలో పాడుకునే పాట అనమాట ఆనందంగా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నలుగు పెట్టేసి అక్షంతలు అవన్నీ కూడా వేసేస్తున్నారు. ఈ వీళ్ళిద్దరు అనమాట పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పసుపు రాసి బొట్టు పెట్టేసి తాంబూలం అనేది ఇస్తామన్నమాట. ఖచ్చితంగా గంధం కూడా పెట్టేసి. ఇక్కడ బుడ్డి పిల్ల ఇందాక చూపించాను కదా వీడియోలో, తన్వి అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో, రెడ్ ఫ్రాక్ సూపర్గా ఉంది తనకి.
పసుపు రాయించుకుంటుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా ఆశీర్వాదం ఇచ్చి అక్షింతలు వేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు బాగుండాలి అనేది వాళ్ళ వయసుకు తగ్గట్టు దాన్ని బట్టి మనం ఇవ్వాలన్నమాట. ఆడవాళ్ళైతే ఒక దీవెనలు, మగవాళ్ళైతే పిల్లలైతే ఒకటి. ఖచ్చితంగా అది మనం మనసులో అనుకొని ఇవ్వాలన్నమాట. ఏదో అక్షింతలు వేసామంటే ఫోటో కోసం కాదు, మనం మంచి భావన అనుకొని వాళ్ళని ఆశీర్వదిస్తే అది వాళ్ళకి చెందుతుందన్నమాట. అందరూ నలుగు పెట్టి అక్షింతలు వేయటం అయిపోయిందనమాట. కాబట్టి ఇప్పుడు హారతి టైం అయింది. కాబట్టి మా రాధక్క అక్కడ హారతి వెలిగిస్తుంది. ఇప్పుడు ఐదుగురు అట్లా పట్టుకొని హారతిస్తారనమాట ఆడపిల్లలు అట్లా వరుస అయ్యే వాళ్ళు.
ఇప్పుడు మంగళహారతి పాట పాడతాను, వినండి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి మంగళమణి మంగళమనరే, అంగనలెల్లరు కూడి మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకికి మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే. ముత్యాల హారతులు మూర్తికీయరే రామమూర్తికీయరే, రత్నాల హారతులు స్వామికీయరే స్వామికీయరే, నీలమేఘ శ్యామునికి మంగళమనరే, నీరజాక్షి జానకికి మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే, మంగళమణి మంగళమణి మంగళమనరే, అంగనలెల్లరు కూడి మంగళమనరే, జయ మంగళమనరే శుభమంగళమనరే.
ఏదో నాకు వచ్చినట్టు పాడా అనమాట. కొంచెం వాయిస్ కూడా బాగాలేదు జలుబు చేసి, లేకపోతే అంత సూపర్గా ఉండేది ఏం కాదులే జలుబు చేయకపోయినా ఏదో వచ్చినట్లు పాడాను అనమాట. ఇకైతే హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు మా అమ్మ వచ్చిందనమాట ఊరు నుంచి, బొందులపాలెం అమ్మ, మా రెండో అమ్మ అనమాట. మా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, అంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను. ఈ అక్క వాళ్ళ అమ్మ పెద్ద ఆవిడ, ఇప్పుడు అక్షింతలు వేసిన రెండో ఆవిడ, మా అమ్మ పెద్ద మూడో ఆవిడ అనమాట. ఇంకా అంతా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా బట్టలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా తను స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత ఆ బట్టలు వేసుకొని వస్తారనమాట. మా అక్క బావ ఇంక మళ్ళీ అక్షింతలు వేస్తున్నారు బట్టలు ఇచ్చిన తర్వాత. ఇక్కడ ఒక నవ్వొచ్చే విషయం ఏంటంటే, మనుకి తను మా అక్క మనుకి పిన్ అవుతుంది.
నేను నేను కూడా మనుకు పిన్ని అవుతానమాట. అంటే సురేంద్రకి మనుకి నన్ను పిన్ని అనే పిలుస్తారు. అంటే సురేంద్రకి మ్యారేజ్ అయ్యి వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చింది. అంటే నాకు కొడుకు కోడలు అనమాట. అప్పుడే నాకు కోడలు వచ్చేసింది. అట్లా ఉంటాయి అనమాట కొన్ని వరుసలు ఫన్నీగా. ఇంకా పెద్ద అక్క ఇచ్చిన తర్వాత రెండో అక్క కూడా తనకి బట్టలు పెట్టేస్తుంది. చెప్పటం మర్చిపోయాను, ఎవరింట్లో అయితే పెళ్ళికొడుకుని చేస్తున్నారో ముందు పెళ్ళికొడుకు రాగానే తనకి టిఫిన్ పెట్టాలన్నమాట. టిఫిన్ పెట్టిన తర్వాత మేమైతే ఇంట్లో పల్లెటూరులో అయితే కుంకుడుగాయలు కొట్టి వేడి నీళ్ళు కూడా రెడీ చేసి పెడతాం అనమాట. కుంకుడుగాయలతోనే స్నానం చేపిస్తాం. ఇంకా తన్ని లేపిన తర్వాత అక్షంతలు అవన్నీ తొక్కకూడదు కదా, ఆ వైట్ క్లాత్ మీదే అలా వదిలిస్తున్నారు. ఇంకా తను స్నానం చేసి వచ్చిన తర్వాత స్వీట్ పెట్టాలి కాబట్టి ఇక్కడ రాధక్క కొంచెం సేమియా కాస్తుంది. ఇవన్నీ కూడా మనం ఎప్పటి నుంచో పాటిస్తున్నటువంటి ఆచారం అనమాట. తను స్నానం చేసి రాగానే స్వీట్ తినిపించటం అనేది. ఇంకా తర్వాత బట్టలు వేసుకున్నాక ఇక్కడైతే పారాణి పెడుతున్నారు.
ఇది బాగా ఎర్రగా వచ్చిందిగా.
మా అక్కను వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అనమాట. పసుపు రాసేసి సర్ఫ్ కానీ సున్నం కానీ పెడితే బాగా రెడ్గా పారాణి లాగా వస్తుంది, బాగా నిండుగా ఉంటుందన్నమాట కాళ్ళకి.
బాగానే ఉంది సరుపు, సున్నం రాలేదంటే
ఇది అనమాట ఈరోజు వీడియో, మను యొక్క పెళ్లి కొడుకుని చేసేటువంటి వీడియో అనమాట.
చేత్తో.
మెయిన్ ఇది ఎందుకు చేస్తున్నానంటే మా స్వప్న నిఖిత చూస్తారని. పాపం వాళ్ళిద్దరు కూడా మను పెళ్ళికి మిస్ అయ్యారు. స్వప్న సురేంద్ర పెళ్ళికి కూడా మిస్ అయిందనమాట. ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటారనమాట చెల్లెళ్ళు ఇద్దరు వీళ్ళ అన్నల పెళ్ళి మిస్ అయ్యామని. కొన్ని పరిస్థితులు అలాగే ఉంటాయి అన్నమాట. మరి చదువు కోసం తప్పదు కదా. ఇక అయితే లంచ్ స్పెషల్స్ కూడా చూపిస్తాను వీడియోలో చూడండి వరుసగా. లంచ్ కూడా అక్కడే అనమాట. తాంబూలం పిలిచిన వాళ్ళకి ఇప్పుడే కాదు, ఇప్పుడే ఫుల్గా తినేసి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మళ్ళీ సాయంత్రం కూడా పెళ్లి కొడుకుని మా అక్క వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు, అది కూడా క్యాప్చర్ చేసి నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇక నుంచి కొన్ని ఈ మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ వస్తే ఫాలో అవ్వండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం.